మంచి మనుషులు, మనసున్న వ్యక్తులు రాజకీయాల్లో వస్తే రాజకీయాలు ఎలా ఉంటాయో రేపు మనం రానున్న రోజుల్లో చూడబోతున్నాం. ఎలక్షన్ ఎప్పుడన్నా? ఎలక్షన్ ఎప్పుడన్నా? మొన్న మా ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న అందరి మీద ఏ వ్యాఖ్యలు చేశారో అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా మా శాసనసభ్యులు ఆయన గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాడే భాష చూస్తే పైనున్న మహానుభావుడు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆత్మ శోభిస్తుంది. అవునా కాదా? అవునా కాదా? ఎందుకంటే ఉన్నత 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 రాజకీయాలు చేసే సంస్కారం మన నెల్లూరు జిల్లాలో ఉంది. పెద్ద ఆయన ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే ఆయనే. మే 13 నుంచి కాదను. మా ఎమ్మెల్యే ఎవరో తెలుసా? మా ఎమ్మెల్యే ఎవరు లేక మా ఎంపీ గారు ఎవరో తెలుసా? ఎప్పుడు ఎలక్షన్ ఎప్పుడన్నా? మే 13. ఫలితాలు ఎప్పుడు లెక్కించేది ఎప్పుడా? జూన్ 4వ తారీఖు. మా ఎమ్మెల్యే గారికి జూన్ 4 కలుసుకుంటాం అన్న. జూన్ 4 కలుసుకుంటాం. మా గౌరవ శాసనసభ్యులు గారు జూన్ 4 కలుసుకుంటాం. ఇప్పుడు కూడా మా గౌరవ శాసనసభ్యులే, మేము ఒక మాటను మాకు సంస్కారం ఉంది. ఇప్పుడు కూడా మా గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అంతే. ఇప్పుడు మన అక్క నియోజకవర్గానికి అక్క, మన ప్రశాంత్ అక్క అన్న కూర్చోండి, అక్క మాట్లాడండి, తర్వాత మీరు మాట్లాడండి. ఎవరు మాట్లాడాలి ఇప్పుడు? ఎవరు? ఎమ్మెల్యే గారు అన్నయ్య. మన ఎమ్మెల్యే గారు మనకి ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మాట్లాడతారు.
ఇక్కడ వేదిక మీద ఉన్న తెలుగుదేశం లీడర్స్కి, కార్యకర్తలకి, పెద్దలకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, కొత్తగా తెలుగుదేశంలో కండువాలు వేసుకొని చేరిన నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
నేను కోవూరు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు గారు నన్ను నిలబెట్టడం ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరి ముందుకి మీ కోవూరు ఆడపడుచుగా, మీ అక్కగా, బిడ్డగా, చెల్లిగా మీ ముందుకు వస్తున్నాను. మీ అతి పవిత్రమైన ఓటుని ఆలోచించి 5 సంవత్సరాలు మీ భవిష్యత్తును గుర్తులో పెట్టుకొని తెలుగుదేశంకి వేసి, అదేవిధంగా ఎంపీ ఓటు ప్రభాకర్ రెడ్డి గారికి వేసి ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న మా సోదరుడు వంశీ చెప్పినట్టు మీరు నమ్మకంతో నాకు ఓటేయండి, మీ నమ్మకాన్ని నేను నిలబెడతాను. కోవూరులో ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు ఎంతో ఉత్సాహంగా ఉంది. ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు ఎంతో ఉత్సాహంగా ఉంది. మీకు అందరికీ ఒక మాట ఇస్తున్నాను, నేను ఇప్పటి వరకు రాజకీయాల్లోకి రాలేదు, మంచి చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను. అందుకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా, అదేవిధంగా మీకు మాట ఇస్తున్నాను, వివాద రహిత కోవూరు నిజంగా పల్లెల్లో అందరూ కలిసి మెలిసి ఒక కుటుంబంలా మెలిగి ఈ ఎన్నికలు జరపాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు తెలుగుదేశంలో ఆల్రెడీ ఉన్న కార్యకర్తలు, నాయకులు, ఇప్పుడు చేరిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతేనేమి అందరూ కలిసి కట్టుగా ఒక తాటి మీద నడిచి ఈ ఎన్నికలు చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలని, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని, అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలని మిమ్మల్ని అందరినీ మరోసారి కోరుకుంటున్నాను.